ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కోలా ఉంటుంది కాలుష్యం. గాలి పంచభూతాలు కాలుష్యం అయితే అందరికీ సమాన కాలుష్యం, పోతారు అందరూ. ఈ దోపిడీ చేసేవాళ్ళు పట్టించుకోరు, ఆరోగ్యాలను పట్టించుకోరు, పరిసరాలను పట్టించుకోరు, ఏం జరుగుతుందని ఎవడు పట్టించుకోడు. డబ్బే ప్రధానం వాళ్ళకి. నిల్వ తీసే వ్యవస్థ రావాలి. ఏ మూలకెళ్ళినా ఆల్రెడీ ఎనభై దశాబ్దంలో వచ్చిన నాయకులందరూ భయాలతో ఉన్నారు. మేము అలవాటు పడిపోయాం తెలుగుదేశానికో ఇంకో పార్టీకో ఇంకో పార్టీకో ఏ సర్దుకెళ్ళిపోదామని. కానీ మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి యువత మటుకు మార్పు బలంగా కోరుకుంటున్నారు. మిమ్మల్ని పిడుగులను ఎందుకన్నానంటే మార్పు కోరుకుంటుంది. ఎందుకంటే ఆకాశం మబ్బైనంత వరకు రకరకాల ఆటలాడతాం. ఆకాశం మబ్బైనంత వరకు రకరకాల ఆటలాడతాం. ఆ ఆకాశం మబ్బులు అంటాం. ఒక్కసారి ఒక్క ఉరుమురుమి కారు మేఘాలు కమ్మితే ఇంట్లో ఉన్నోడు కూడా పరిగెడతాడు బయటికి. అలాంటి యువత మీరు. మీ అందరూ ఆకాంక్షే ఈ రోజున మీ ఎక్కువేం కాదు. మీరు ఒక రిలయన్స్ అంబానీకి వస్తా మీ గుండెల్లో స్థానం రాదు కదా. ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని మీ గుండెల్లో పెట్టుకోరు కదా. లోకేష్ గారిని మీ గుండెల్లో పెట్టుకోరు కదా. మమ్మల్ని ఎందుకు గుండెల్లో పెట్టుకుంటారంటే మేము మీకు విలువ కలిగించడానికి వచ్చాం. ముందు మాదైన చిన్నపాటి జీవితం బతుకుతాం. మీరిచ్చిన ఇంత ప్రేమ, ఇన్ని దశాబ్దాలు తాలూకు ప్రేమ, అభిమానం, అది మీకు ఉపయోగపడకపోతే నా బిడ్డలకు, నా కుటుంబానికి ఉపయోగపడితే ప్రయోజనమే ఉంది. మీరు ఇంత ఇచ్చిన పెట్టుబడి, మీ ప్రేమ, మీ అభిమానం, మీ అనురాగం తిరిగి నేను మీకు ఇవ్వగలిగితే నాకు ఆ భగవంతుడు నా కోరిక నెరవేర్చినట్టు. నేను కోరుకుంది కూడా మా అమ్మ, మా అమ్మని రెండు వేల మూడులో అమ్మ నేను రాజకీయాలకు వెళ్తానంటే మా అమ్మ భయపడింది. మా అమ్మ ఎందుకు భయపడిందంటే నాతో అప్పుడే ఉండే చాలా మంది మిత్రులు నీలాంటి వాడిని బతకనివ్వరనేవాళ్ళు. ఎందుకంటే ముక్కుసూటి వ్యక్తి నువ్వు, నేను బతకనివ్వరా వద్దు అని చెప్తే నేను ఒకటే శ్రీశ్రీది నమ్మాను, పోరాడితే పోయేదేం లేదు, ఏదో బానిస సంఖ్యలు తప్పని.
ఈ మాట వస్తే నాకు అనిపిస్తా ఉంది, శేషేంద్ర గారు రాసింది, యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం, యుద్ధము రక్తము కన్నీరు తప్ప, గాయాలు బాధలు వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం మోసం తప్ప. అంటే యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యువతరం అంటే ఇప్పుడు రావిపాటికి వెళ్తే అక్కడ యువతకి ఇచ్చిన సంపద ఏంటంటే కాలుష్యం ప్రభుత్వం ఇచ్చింది. ఒకవైపు ఏమో ప్రభుత్వం వారికి ఉద్యోగాలు ఇవ్వాలంటే చదువుకోవాలంటారు, కానీ ఒకవైపున కాలుష్యం ఎదురులే మొత్తం డంప్ యార్డ్ అక్కడ పెట్టారు. ఇలా ఏ మూలకెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా ఏదో ఒకటి కదే. ఇవన్నీ మాట్లాడేవాడు ఎవడు? నిజంగా నిలవరించే మనకి వాళ్ళని నిలవరించే వాళ్ళు ఎవరు? మాట్లాడాలంటే మనలో నుంచే నాయకులు పుట్టాలి. మీరు ఊహించుకోండి, ఈ రోజున ఇన్ని లక్షల మంది, మన పది లక్షల మంది పైగా ధవళేశ్వరం బ్రిడ్జికి వచ్చారు. ఒక పిలిపిస్తే రూపాయి పెట్టుబడి లేకుండా, ఒక్క సారా ప్యాకెట్ లేకుండా, ఒక పొట్లం బిర్యానీ లేకుండా పది లక్షల మంది ఎందుకు వచ్చారు? దానికి సంకేత మార్పు కోరుకుంటున్నామని. ఈ రోజుకి అవినీతి చేసే రాజకీయ వ్యవస్థకు అర్థం కాకపోతే వాళ్ళు దురదృష్టం. ఫ్రెంచ్ రాజుల్లాగా నేలకు దిగి సర్వనాశనం అయ్యే వరకు వాళ్ళకి అర్థం కాదు. సరే, వాళ్ళు మారుతారని అనుకుందాం, ఆకాంక్షిద్దాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ రెండు వేల మూడులో మా అమ్మ భయపడ్డప్పుడు నేను ఒకటే చెప్పాను. నేను సినిమాల్లో పొద్దున్న ఒక మీటింగ్లో చెప్పాను, ఉద్దానం అనే సమస్యని సినిమాగా తీయొచ్చు, చప్పట్లు కొట్టించుకోవచ్చు, హీరో పోరాటం చేశాడని చప్పట్లు కొట్టించుకోవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు, ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదే ఉద్దానం సమస్యని నిజ జీవితంలో వెళ్ళి బాధిత బాధితులతో మాట్లాడి సమస్యకి పరిష్కారం పోరాటం చేస్తే ముఖ్యమంత్రి గారు కూడా దిగి రావాలి, ఉద్దానం సమస్యని పరిష్కారానికి నడుం చుట్టాలి. అంటే ఎందుకు ఉంటుందంటే నిజ జీవితంలో చేయడానికి రాజకీయాల్లో చేయడానికి చాలా తేడా ఉంటుంది. రాజకీయం ప్రత్యక్ష పోరాటం ఇది. నేను సినిమాలు నమ్మను.